కొలువుల పండుగ అనే అంశము మరి 14,236 పోస్టుల భర్తీకి సర్కార్ ఆమోదం. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిశాక జిల్లాల వారీగా నోటిఫికేషన్లు. రాష్ట్రంలో అంగన్వాడీ కేంద్రాల్లో భారీ సంఖ్యలో పోస్టులను ప్రభుత్వం భర్తీ చేపడతా ఉంది. అంగన్వాడీ టీచర్ పోస్టులు 6,399 హెల్పర్ పోస్టులు 7,837 కలిపి 14,236 పోస్టులు భర్తీపై అంటే ఆ దస్త్రం పైన మహిళా శిశు సంక్షేమ శాఖ అయినటువంటి మంత్రి సీతక్క గారు సో శనివారం సంతకం చేశారు. మరి ఎమ్మెల్సీ కోడ్ ముగియగానే ఈ యొక్క అంగన్వాడీ పోస్టుల కొలువు సంబంధించినటువంటి నోటిఫికేషన్ వేయడానికి రంగం సిద్ధం చేస్తా ఉన్నారు. ఇది జిల్లాల వారీగా జిల్లా స్థాయిలో కలెక్టర్ ఆధ్వర్యంలో ఉద్యోగ నోటిఫికేషన్ జారీ చేస్తారు. తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత ఎన్ని ఉద్యోగాల భర్తీ ప్రయత్నం జరగడం అనేది తొలిసారి అని చెప్పేసి చిన్నారులు, గర్భిణీలు, బాలింతలకు నాణ్యమైన పోషకాహారం, చిన్నారులకు పూర్వప్రాథమిక విద్య సో పటిష్టంగా అందించడం కోసం అని చెప్పేసి ఇది ఈ అంగన్వాడీ పోస్టులు త్వరలోనే వేయడానికి సిద్ధంగా ఆల్రెడీ సంతకం కూడా అయిపోయింది. ఈ ఎలక్షన్ కూడా అయిపోగానే దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share your friends. Job updates ప్రతిరోజు మీకు అప్డేట్ వస్తూ ఉంటాయి. అంగన్వాడీలో కొలువుల జాతర అనేటువంటి ప్రధాన అంశం ఈరోజు వార్తలో చూడొచ్చు. వార్తలో మరి మహిళా శిశు సంక్షేమ శాఖలో మరి అంగన్వాడీ పోస్టులు భారీ పోస్టులు మొత్తం పోస్టులు చూసినట్లయితే 14,236 పోస్టులు రాబోతా ఉన్నాయి. దానిలో మీకు మేజర్గా చూసినట్లయితే ఇందులో దీనికి సంబంధించినటువంటి ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. మహిళా శిశు సంక్షేమ శాఖలోని పోస్టు త్వరలోని కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న అంశం కూడా ఈరోజు వార్తల్లో ప్రధాన కథనం చూడొచ్చు. అంగన్వాడీ టీచర్లు మరియు అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు ఖాళీ భర్తీ గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ఈ మేరకే ఆ శాఖ మంత్రి సీతక్క ఫైల్ పై సంతకం చేశారని కూడా ఇక్కడ ఆల్రెడీ అంటే దానికి సంబంధించిన సంతకం కూడా అయిపోయింది కాబట్టి మ్యాక్సిమం నోటిఫికేషన్ అనేది రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి దీనిలో భాగంగా ఇందులో 6,399 అంగన్వాడీ టీచర్లు, 7,837 హెల్పర్ పోస్టుల భర్తీకి రంగం సిద్ధమైంది. మొత్తం పోస్టులు 14,236 పోస్టులకు మరి భర్తీ ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి ఎన్నికల కోడ్ ముగియగానే అంటే ఎన్నికల కోడ్ ఎప్పుడైతే అయిపోతుందో దాని తర్వాత మరి ప్రభుత్వము నోటిఫికేషన్ కూడా జారీ చేయడానికి సిద్ధంగా ఉంది. సంతకం అయిపోయింది కాబట్టి 99% మనకు జాబ్ నోటిఫికేషన్ ఏ ఎలక్షన్ అయిపోగానే వచ్చేస్తుంది. జిల్లాల వారీగా నోటిఫికేషన్ ఆయా జిల్లాలో కలెక్టర్ విడుదల చేయనున్నారు. సో ఇది ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత తెలంగాణలోని ఇంత పెద్ద సంఖ్యలో అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ కొలువులు భర్తీ చేయడం అనేది ఇదే తొలిసారి. ఖాళీల భర్తీ ప్రక్రియతో అంగన్వాడీ కేంద్రాలు మరింత పటిష్టం కానున్నట్టు, క్షేత్రస్థాయి సిబ్బంది కొరత కూడా తగ్గే అవకాశం ఉన్నట్టుగా మనకు ప్రధాన సమాచారం తెలుస్తా ఉంది.
అంగన్వాడీ పోస్టులు జిల్లాల వారీగా గుర్తించినటువంటి ఖాళీలు చూసినట్లయితే మరి ఆదిలాబాద్లో 96 అంగన్వాడీ టీచర్లు ఉన్నారు. సహాయకులు అయితే హెల్పర్స్ 406 ఉన్నారు. మరి కొత్తగూడెంలో 158 అంగన్వాడీ టీచర్లు, 826 సహాయకులు. హన్మకొండలో 37 అంగన్వాడీ టీచర్లు, 140 సహాయకులు. హైదరాబాద్లో 130, 273 సహాయకులు ఉంటారు. జగిత్యాలలో 46 మరియు 172 సహాయకులు. జనగామలోని 16 అంగన్వాడీ టీచర్లు, సహాయకులు 70 మంది. భూపాలపల్లిలో 31, 77 మంది సహాయకులు. గద్వాల్లో 53 మంది అంగన్వాడీ టీచర్లు. మరి దీనికి సంబంధించినటువంటి గద్వాల్లోని సహాయకులు 177 మంది, కామారెడ్డిలో 47 మంది అంగన్వాడీ టీచర్లు, 269 అంగన్వాడీ టీచర్లు అంటే ఇక్కడ సహాయకులు. కరీంనగర్లో 50 మంది 50 పోస్టులు, 119 హెల్పరు. ఖమ్మం 93 పోస్టులు టీచర్ పోస్టులు అంటే అంగన్వాడీ టీచర్లు. సో 394 హెల్పర్ పోస్టులు ఉన్నాయి. ఆసిఫాబాద్లో 91, సో హెల్పర్స్ 261 ఉన్నాయి. మహబూబాబాద్లోని 84 ఉంటే 318, అంటే ఎక్కువ పోస్టులు హెల్పర్ పోస్టులు ఎక్కువ ఉన్నాయి అన్నట్టు. 318 మహబూబాబాద్లో ఉన్నాయి. మహబూబ్నగర్లో అంగన్వాడీ టీచర్లు 40 ఉంటే సహాయకులు సో 199 ఉన్నాయి. మంచిర్యాలలో 57 అంగన్వాడీ టీచర్లు ఉంటే 257 సహాయకులు ఉన్నారు. మెదక్లో 25 అంగన్వాడీ టీచర్లు ఉంటే 266 హెల్పర్స్ ఉన్నారు. మేడ్చల్లో 51 ఉంటే 157 హెల్పర్స్ ఉన్నారు. ములుగులో 73 అంగన్వాడీ టీచర్లు ఉంటే 233 హెల్పర్స్ ఉన్నారు. నాగర్ కర్నూలులో 103 అంగన్వాడీ టీచర్లు ఉంటే 387 సో హెల్పర్స్ ఉన్నారు. నల్గొండలో 88 అంగన్వాడీ టీచర్లు ఉంటే 374 హెల్పర్స్ ఉన్నారు. నారాయణపేటలో 29 అంగన్వాడీ టీచర్లు ఉంటే 106 హెల్పర్స్ ఉన్నారు. నిర్మల్లో 55 సో అంగన్వాడీ టీచర్లు ఉంటే 276 హెల్పర్స్ ఉన్నారు. నిజామాబాద్లో 50 ఉంటే 290 హెల్పర్స్ ఉన్నారు. పెద్దపల్లిలో 37 ఉంటే 117 హెల్పర్స్ ఉన్నారు. రాజన్నసిరిసిల్లలో 21 ఉంటే 53 సో హెల్పర్స్ ఉన్నారు. రంగారెడ్డిలో 46 అంగన్వాడీ టీచర్లు ఉంటే ఇందులో 365 హెల్పర్స్ ఉన్నారు. సంగారెడ్డిలో 35 అంగన్వాడీ టీచర్లు ఉంటే 274 హెల్పర్స్ ఉన్నారు. సిద్దిపేటలో 57 అంగన్వాడీ టీచర్లు ఉంటే 145 హెల్పర్స్ ఉన్నారు. సూర్యాపేటలో 61 అంగన్వాడీ టీచర్లు ఉంటే సో సూర్యాపేటలో 191 హెల్పర్స్ ఉన్నారు. వికారాబాద్లో 49 అంగన్వాడీ టీచర్లు ఉంటే 238 హెల్పర్స్ ఉన్నారు. వరంగల్లో 35 ఉంటే 172 హెల్పర్స్ ఉన్నారు. భువనగిరిలో 40 ఉంటే 118 సో హెల్పర్స్ ఉన్నారు. ఇది జిల్లాల వారీగా ఉన్నటువంటి వాటిలలో కొలువుల పండుగ అనేది ప్రధాన వార్త చూడవచ్చు. సో పదవీ విరమణ చేయనున్నటువంటి వారికి వారితో కలిపి రాష్ట్రంలో ముఖ్యంగా 35,700 అంగన్వాడీ కేంద్రాలు ఉంటే ఒక్కొక్క కేంద్రంలో టీచర్తో పాటు హెల్పర్ తప్పనిసరి అనే అంశంని. సో మరి ఈ పోస్టులకు ఎంపికైన వారిలో పలువురు రాజీనామాలు చేయడం, ఇప్పటికే పనిచేస్తున్న వారికి సూపర్వైజర్లుగా పదోన్నతులు రావడం, సిబ్బంది కొరత వల్ల సో 65 ఏళ్ళ వయసు నిండిన వారు పలువురు పదవీ విరమణ చేశారు. ప్రస్తుతం పనిచేస్తున్న వారిలో 65 ఏళ్ళు వయసు దాటిన వారు టీచర్లు 3,914 మంది ఉన్నారు. కేంద్ర మార్గదర్శక ప్రకారం వీరందరినీ పదవీ విరమణ చేయనుంది అంటే చేస్తున్నారు కాబట్టి ఆ పోస్టుల నోటిఫికేషన్ పేరునకు ప్రభుత్వం అనుమతించింది. సో దీనికి మేజర్గా దీనికి అర్హత ఏంటి? ఇంటర్మీడియట్ అర్హత అనేది, ఇంటర్మీడియట్ అనేది కంపల్సరీ. గతంలో అంగన్వాడీ టీచర్ పోస్టులు కనీసం 10వ తరగతి పాస్ అయి ఉండాలన్నారు. కాబట్టి కేంద్రం జారీ చేసిన నూతన మార్గదర్శకాల ప్రకారం టీచర్కు సో హెల్పర్ కనీసం ఇక్కడ టీచర్తో పాటు హెల్పర్కు కనీసం ఇంటర్ పాస్ అయ్యే అనుభవం అనేది ఉండాలని చెప్పేసి దీంతో ఇంటర్మీడియట్ అర్హత తప్పనిసరి చేయనున్నారు. అంగన్వాడీ పోస్టుల భర్తీకి వయోపరిమితి 18 నుంచి 35 ఏళ్ళ మధ్య వయసు ఇక్కడ అనేది కూడా మేజర్గా అంగన్వాడీ వయసు కూడా ఇక్కడ ఇంపార్టెంట్. 18 to 35 age ఉన్న వాళ్ళు మాత్రమే ఇది అప్లై చేసుకోవచ్చు. 567 మంది సహాయకులు టీచర్ల పదోన్నతి అనే అంశం కూడా మనం చూడొచ్చు. ఇందులో జిల్లాల వారీగా కూడా కేంద్రము అందులో 567 సహాయకులు టీచర్ పదవులు ఆల్రెడీ వాళ్ళకు పదోన్నతులు ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారం అంగన్వాడీ టీచర్ పోస్టుల భర్తీలో 50% వరకు సహాయకులను కేటాయించాలి. అయితే ప్రస్తుతం పనిచేస్తున్న సహాయకులలో టీచర్ పదవులు పొందేందుకు చాలా మంది విద్యార్థులు లేదు కాబట్టి ఇంటర్మీడియట్ పాస్ అయ్యే హెల్పర్లకు 567 మంది కాబట్టి అది లేకపోవడం వల్ల మళ్ళీ దీనికి సంబంధించిన నోటిఫికేషన్లు వేస్తా ఉన్నారు అన్నట్టు. సో పదవి చేరున్న సిబ్బంది 3914, టీచర్ పదవులు అర్హులైనటువంటి సహాయకులు 567 మంది వాళ్ళు ఎలిజిబిలిటీ పొందారు. ఖాళీగా ఉన్న అంగన్వాడీ టీచర్ పోస్టులు సో 918, ఖాళీగా ఉన్న సహాయకుల పోస్టులు 7837, భర్తీ అయిన మొత్తం పోస్టులు 14,236 పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఇందులో జిల్లాల వారీగా చూసినప్పుడు ఎక్కువగా టీచర్ పోస్టులు ఎక్కువ ఏ జిల్లాలో ఉన్నాయి సార్ అంటే సో చూసినట్లయితే 130, 158 కొత్తగూడెంలో ఎంత ఉన్నాయి సార్ అంటే చూసినట్లయితే 158 కొత్తగూడెంలో ఎక్కువ ఉన్నాయండి, ఎక్కువ పోస్టులు ఖాళీ ఉన్నాయి. మరి తక్కువ పోస్టులు ఖాళీ ఉంది జనగామలో కేవలం 16 పోస్టులే ఉన్నాయి, 16 టీచర్ పోస్టులు ఉన్నాయి. హెల్పర్ పోస్టులు ఎక్కువ ఉన్నటువంటి జిల్లా ఏది? హెల్పర్ పోస్టులు అంటే మనం ఈ జిల్లాలల్లా కొత్తగూడెంలో హెల్పర్ పోస్టులు ఎక్కువ ఉన్నాయి. హెల్పర్ పోస్టుకైనా ఇక్కడ ఏమంటుందంటే అంగన్వాడీ టీచర్కైనా మరియు హెల్పర్ పోస్టుకు కూడా కనీసం టీచర్తో పాటు హెల్పర్ కూడా కనీసం ఇంటర్ పాస్ అయ్యే అనుభవము ఉండాలని చెప్పేసి అంటున్నాడు. కాబట్టి వయస్సు ఇక్కడ 18 to 35 ఏళ్ళ మధ్య ఉండాలని చెప్పేసి కేంద్రం చెప్పినటువంటి ఆ అంశాల ఆధారంగా మనము ఈ పేపర్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి మ్యాక్సిమం 18 to 35 age వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది. సో వీరికి ఒకవేళ ఎగ్జామ్ నిర్వహిస్తారా లేదా మెరిట్ ఆధారంగా చేస్తారని వాళ్ళు జిల్లాల వారీగా నోటిఫికేషన్ ఇస్తారు. జిల్లాల వారీగా నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళు మిగిలిన అంశాలను కూడా మాకు తెలియజేస్తారు అన్నట్టు. సో ఇందులో తక్కువ మనం చూసిన ఎక్కువ పోస్టులు అయితే మనకు 150 కొత్తగూడెంలో 158 అంగన్వాడీ టీచర్ పోస్టులు ఉన్నాయి. తర్వాత మిగతా జిల్లాలలో ఆదిలాబాద్లో అంగన్వాడీ టీచర్ పోస్టులు 96 ఉన్నాయి. హెల్పర్ పోస్టులు 406 ఉన్నాయి. కొత్తగూడెంలో 158 ఉంటే సహాయకులు 826 ఉన్నారు. కాబట్టి మొత్తం మీద ఈ టీచర్స్ సంబంధించినటువంటి పోస్టులు అంగన్వాడీ టీచర్లు మ్యాక్సిమం హెల్పర్కైనా మరియు ఇద్దరికి కూడా ఇంటర్ అడుగుతున్నాడు. భువనగిరిలో పోస్టులు ఏమి చేశారంటే అంగన్వాడీ టీచర్లు 40, మరియు అక్కడ హెల్పర్కు 118 ఉన్నాయి. వరంగల్లో అయితే 35 ఉన్నాయి. అక్కడ హెల్పర్కి వచ్చేసి 172 ఉన్నాయి అన్నట్టు. కాబట్టి ఈ విధంగా వివిధ రకాల ఖాళీలు అన్నీ కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friend. Thank you.